నమస్తే సుమంత్ రెడ్డి గారు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలంటే మీరేం చెప్పగలరు, చెప్పండి.
నమస్తే శివరామ్ గారు, నేను సుమంత్ కుమార్ రెడ్డి మద్దూరు, ప్రస్తుతం పాణ్యం మండల జేసీఎస్ మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను. మొట్టమొదట ఆరు సార్లు అత్యధిక మెజార్టీతో కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారిని పాణ్యం నియోజకవర్గం నుంచి గెలిపించినటువంటి పాణ్యం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరొక్కసారి కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారిని ఎందుకు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అంటే, ముఖ్యంగా ఆయన గురించి చెప్పుకోవాల్సిన గణ విశేషాలు చాలా ఉన్నాయి. పద్దెనిమిది సారీ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అన్నగారు మొట్టమొదటిసారిగా అత్యంత చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో అప్పటి మన ప్రధాని పివి నరసింహారావు గారి చేతుల మీదుగా గోరుకల్లు రిజర్వాయర్ కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో గోరుకల్లు రిజర్వాయర్ను నిర్లక్ష్యం చేయడం జరిగింది. రెండు వేల నాలుగులో మన ప్రీతమ నాయకులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన మన పాణ్యంకి వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళారు.
తిన్నావారా?
గోరుకల్లు రిజర్వాయర్ అన్నది పాణ్యం నియోజకవర్గానికే కాదు, మన రాయలసీమలో ఉన్నటువంటి చాలా ఏరియాలకు కూడా ఉపయోగపడుతుంది.
తిన్నావా? నీళ్ళు వేసినావా? అన్నం ఎమ్మరొచ్చే.
దీన్ని మీరు ఖచ్చితంగా మనము టేకప్ చేయాలన్నా అని చెప్పి రాజశేఖర రెడ్డి అన్న గారికి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది.
వస్తాను, వస్తాను, ఒక ఐదు నిమిషాలు ఉంది, వస్తాను, ఐదు నిమిషాలు.
రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది.
అన్నం సేమ్ పోయడానికి అన్నం పప్పు మాట్లాడు.
తరువాత ఆయన పని ఒత్తిడి వల్ల ఈ ప్రాజెక్టును ప్రాజెక్టుల కొత్త ప్రాజెక్టులలో చేర్చడంలో జాప్యం జరిగితే మన ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి రాజశేఖర రెడ్డి అన్న గారిని కలిసి, అన్న ఆ రోజు మనం పాదయాత్రలో మాటిచ్చాము, ఖచ్చితంగా మనము గోరుకల్లు రిజర్వాయర్ను శాంక్షన్ చేయాలి అని చెప్పి అడగగానే ఐదు వందల కోట్ల రూపాయలు మన గోరుకల్లు రిజర్వాయర్కు శాంక్షన్ చేపించి పనులు మొత్తం కూడా కంప్లీట్ చేపించినటువంటి పరిస్థితి మీ అందరూ గమనించాలి.
సరే అయితే.
ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ కింద ఆరు వందల యాభై గ్రామాలకు నీటి సప్లై కానివ్వండి, రెండు లక్షల ఎకరాలకు సాగునీరు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే గోరుకల్లులో ఉన్నటువంటి బేస్తవారి కోసం అని చెప్పి బేస్తా సంఘంని ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా కూడా ఎంతో కొంత ఉపయోగపడేలాగా తయారు చేయడం జరిగింది. అలాగే గోరుకల్లు రిజర్వాయర్లో ఎవరైతే పొలాలు కోల్పోయారో వారందరికీ కూడా వాళ్ళు సంతృప్తి పడే విధంగా వారికి పునరావాసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే మన కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పాణ్యం మండలంలో చాలా అభివృద్ధి జరిగింది. ఈరోజు పాణ్యం మండలంలో సుబ్బరాయన కొత్తూరు అనేది అందరికీ తెలుసు. ఈ చుట్టుపక్కల చాలా పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి పుణ్యక్షేత్రం. ఈ సుబ్బరాయుడు కొత్తూరుకు పోవాలంటే యాక్చువల్గా దగ్గర రస్తా వచ్చి నంద్యాల, మద్దూరు, సుబ్బరాయుడు కొత్తూరు ఇరవై ఒక్క కిలోమీటర్లు. కానీ ఇక్కడ రెండు వాగులు అడ్డం రావడం వల్ల ఈ రస్తాలో ప్రయాణం చేయాలంటే ఇబ్బందికరంగా ఉండేది. అప్పుడు ప్రజలు నంద్యాల, బ పాణ్యం, నందివర్గం, కొత్తూరు వెళ్ళేవాళ్ళు. ముప్పై కిలోమీటర్లు అయ్యేది. అది గమనించినటువంటి ఎమ్మెల్యే గారు ఏదైతే మద్దూరు కొత్తూరు మధ్య వాగులు ఎప్పుడు అడ్డం పడుతున్నాయో ఆ వాగులకి శాశ్వతంగా బ్రిడ్జీలను నిర్మించి ఈరోజు తొమ్మిది కిలోమీటర్ల దూరాన్ని తగ్గించి భక్తులందరికీ కూడా తక్కువ దూరంలో ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి మన కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారు. అలాగే నెరవాడ గ్రామంలో వారికి రస్తా లేనటువంటి విషయాన్ని గమనించినటువంటి అన్నగారు మన ప్ర ప్రస్తుతం ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారి దగ్గరికి వెళ్ళి, అన్న ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు, ఖచ్చితంగా ఆ గ్రామానికి చాలా ఇబ్బంది ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చి ఆర్జీఎం కాలేజీ దగ్గర నుంచి నెరవాడ, నెరవాడ నుంచి పుటాలమ్మ వరకు అత్యంత తక్కువ టైంలోనే ఆ రోడ్డును మొత్తం కూడా కంప్లీట్ చేసి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మన రాంభూపాల్ రెడ్డి అన్న గారు. అలాగే అభివృద్ధి విద్యా విషయంలో అభివృద్ధికి వస్తే అన్నగారి ఆధ్వర్యంలోనే ఆ రోజు ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజీ రావడానికి ఆయన చాలా సహకారం చేశారు. అలాగే పాణ్యం, బలపనూరు, నెరవాడ మెట్ట దగ్గర కస్తూ మనకి ట్రైబల్ హాస్టల్ను కూడా తీసుకొని రావడం జరిగింది. అలాగే సుగాలిమెట్టలో మన పిల్లల కోసం అని చెప్పి కస్తూరిబా స్కూల్ను కూడా తీసుకొని రావడం జరిగింది. అలాగే మీకు అందరికీ తెలుసు, పాణ్యం ప్రజలందరికీ కూడా ఈరోజు పాణ్యం టౌన్లో ఉన్నటువంటి ఉన్న చదువుకున్నటువంటి డిగ్రీ విద్యార్థులందరూ కూడా నంద్యాలకు లేకపోతే బనగానపల్లికో దూర ప్రాంతానికి పోతున్న విషయాన్ని గమనించి ఇక్కడే డిగ్రీ కాలేజ్ కూడా తీసుకొని వచ్చి విద్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది, చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు ఉంటుందని తెలిసిన వ్యక్తిగా వారి కోసం అని చెప్పి ఈ సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం రాంభూపాల్ రెడ్డి అన్న గారి హయాంలోనే జరిగింది. అలాగే ఇండస్ట్రీల విషయానికి వస్తే పిన్నాపురం దగ్గర పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో ఈరోజు సోలార్ పనులు జరుగుతూ ఉన్నాయి. దీనికోసం అని చెప్పి గోరుకల్లు నుంచి రెండు టీఎంసీల నీటిని అక్కడ ఆ పవర్ జనరేషన్ కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కందికాయపల్లిలో కూడా ఈరోజు ఐదు వేల మెగావాట్లను డెవలప్ చేయడం కోసం సోలార్ సోలార్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే ఎన్ కొంతలపాడు, ఓర్వకల్లు మండలం ఎన్ కొంతలపాడు దగ్గర జేరా స్టీల్స్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఓర్వకల్లులో ఇండస్ట్రియల్ పార్కును కూడా ఏర్పాటు చేసి ఎన్నో కొత్త పరిశ్రమలు రావడానికి అన్నగారు ఎంతో విశేషమైన కృషి చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు కొండజూటూరు నుంచి కూడా పోలూరుకు రెండు కోట్ల రూపాయలతో కొత్తగా రోడ్డు ఏర్పాటు చేసి వారికి నంద్యాలకు కొండజూటూరు వాసులకు కొండజూటూరు నుంచి నంద్యాల పోవడానికి చాలా తక్కువ సమయంలోనే ఈరోజు పోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీకు అందరికీ గుర్తుంటుంది, రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చి కుందు నది ఉప్పొంగి మద్దూరు, తొగర్చీడు, అనుపూరు ఇలా కుందు పరి కుందు నది ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా నీళ్ళలో చిక్కుకొని పోతే ఆ రోజు అన్నగారు బోట్లో ప్రయాణం చేసి ఆ గ్రామాల్లోకి వచ్చి ఆ గ్రామ ప్రజలకు ధైర్యం చెప్పి, నీకు నేను నేనున్నాను, మీకు ఏ ఆర్థిక సాయం కావాలన్నా, మీ పంటలు దెబ్బతిన్న పంటలన్నిటికీ కూడా నేను ప్రభుత్వంతో మాట్లాడి తగిన సమస్యకు పరిష్కారం చూపిస్తానని చెప్పి ధైర్యం చెప్పి ఆ రోజు పంట నష్టాన్ని కూడా ప్రజలందరికీ కూడా ఇప్పించినటువంటి ఘనత కూడా మన ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి జరుగుతుంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈరోజు పాణ్యంలో మేకల బండ అనే దగ్గర నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కుటుంబాలు ఈరోజు కొత్తగా ఒక జగనన్న లేఅవుట్లో నివాసాలు ఏర్పరచుకొని అక్కడే ఉండడం జరుగుతూ ఉంది. ఈ కొత్త లేఅవుట్కు ఏ విధమైన అడ్డంకులు లేకుండా అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేయడం కూడా మన అన్నగారి ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పుకోవడానికి మేము గర్వపడతా ఉన్నాము. అలాగే నాకు తెలిసి మద్దూరు గ్రామంలో కూడా, నాది సొంత ఊరు మద్దూరు కాబట్టి మా గ్రామంలో కూడా నీటి సప్లై కోసం అని చెప్పి ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ప్రతి ఇంటికి కూడా కుళాయిని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా మన కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఆ రోజు ఎలిమెంటరీ స్కూల్ కావాలని మేము అడగంగానే శాంక్షన్ చేయించి కట్టేయడం జరిగింది. అలాగే అప్పుడు ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్కు ఎక్స్ట్రా తరగతి రూమ్లు కావాలి, వంటశాల కావాలి అని అడగంగానే అన్నగారు స్పందించి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇన్ని పనులు మనం అడంగానే చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని మరొకసారి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అలాగే మీకు అందరికీ తెలుసు, అన్నగారికి పాణ్యం నియోజకవర్గంతో గత నలభై సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ప్రతి గ్రామంలో ఎంతోమందిని పేరు పెట్టి గిల పిలవగలిగినటువంటి పరిస్థితి అన్నగారికి ఉంది. ఏ ఒక్కరు పోయి అన్నా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పి రాత్రి అర్ధరాత్రి పోయి ఆయన తలుపు తట్టినా కానీ ఆ సమస్యకు వెంటనే స్పందించి పరిష్కారం చేసేటువంటి వ్యక్తి మన అన్నగారు. అలాగే ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఈ కాలంలో ఫోన్ చేయంగానే చాలామంది ఫోన్లు ఎత్తరు, కానీ అన్నగారు ప్రతి ఫోన్ కాల్ని అటెండ్ చేస్తారు. ఆయనకు ఫోన్ చేసిన టైంలో ఆయన మీటింగ్లో ఉన్నా కానీ పిఏ గారు నోట్ చేసుకొని, అన్న పలానా నెంబర్ నుంచి మీకు ఫోన్ వచ్చిందంటే ఫోన్ చేసి ఏమ్మా ఫోన్ చేసావు, ఏంటి మీ సమస్య అని అడిగి సమస్యను తెలుసుకొని పరిష్కారం చేసి ప్రజలందరికీ కూడా నిత్యము ఇరవై నాలుగు గంటలు ఏ అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అన్నకు మరొక్కసారి పాణ్యం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి వేయించి అన్నను గెలిపించాలని, అలాగే ఇప్పుడు మన ఎంపీ గారు పోచా బ్రహ్మానందరెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డి అన్న గారికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించాలని మరొక్కసారి పాణ్యం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల ఇరవై పదమూడో తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి మన పాణ్యం నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న ysrcp ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి వేయించి అన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బ్రహ్మానందరెడ్డి పోచా గారిని కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, ఈ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా ysrcp ప్రభుత్వం వస్తుంది, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ప్రమాణ స్వీకారం చేస్తారని ఆశిస్తూ, వచ్చే ప్రభుత్వంలో అన్నగారు ఖచ్చితంగా మంత్రి అవుతారు. ఆయన మంత్రిగా లేనప్పుడే మనం ఇంత అభివృద్ధి సాధించుకున్నటువంటి వాళ్ళము. ఆయన మంత్రిగా అయిన తర్వాత ఇంతకు నాలుగింతలు అభివృద్ధిని చేసుకొని మన పల్లెలన్నీ కూడా సస్యశ్యామలం చేసుకొని ఎటువంటి సమస్యలు లేకుండా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, స్కూల్స్ కానీ, వసతులు కానీ ఏవి కూడా పెండింగ్ లేకుండా ఉన్నటువంటి మిగిలిపోయిన పనులన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకోవడానికి ప్రజలందరూ మరొకసారి సహకరించాలని మనస్ఫూర్తిగా మీకు నమస్కారం పెట్టి వేడుకుంటూ ఉన్నాము.